అందరికీ నమస్కారం. జనగామ అమ్మ ఫౌండేషన్ గత ఆరు సంవత్సరాలుగా జనగామ పట్టణం, జనగామ జిల్లాలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారు. అదే క్రమంలో చలి తీవ్రత దృష్ట్యా జనగామ పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నెల్లుట్ల నరసింహారావు సార్ గారి తనయుడు, కుమారుడు తన తండ్రి ఆలోచన ఆశయంలో జనగామ పట్టణంలో స్కూళ్ళల్లో యువతకు స్పోర్ట్స్, అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు ఆహార అన్నదానం, అదేవిధంగా చలి తీవ్ర దృశ్య దృష్ట్యా ఈరోజు చెద్దర్లను పంపిణీ చేస్తూ తన తండ్రి ఆశయ సాధనలో ముందుకు వెళ్తున్న నెల్లుట్ల ప్రీతం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జనగామ అమ్మ ఫౌండేషన్ నుంచి. ఈ కార్యక్రమంలో భాగస్వామైన మైపాల్ ముదిరాజ్ గారికి కూడా ధన్యవాదములు, ప్రవీణ్ గారికి. అదేవిధంగా జనగామ అమ్మ ఫౌండేషన్ గత ఆరు సంవత్సరాలు స్థాపించినటువంటి మంతెన మణికుమార్ గారు తన ఆలోచన ఆశయం ఒకటే, నిలువ నీడలేని నిరాశ్రయులకు, అనాథలకు, అభాగ్యులకు అండగా మహా అన్నదాన కార్యక్రమాలతో పాటు విద్యపైన స్టేషనరీ బుక్స్ అందించడం, అత్యవసర సమయాల్లో రక్తదానం, అదేవిధంగా పలు సామాజిక సమస్యల పరిష్కారం లక్ష్యంగా జనగామలో, జనగామ జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. మరి అదేవిధంగా జనగామ అమ్మ ఫౌండేషన్ టీం కూడా ఇందులో భాగస్వాములు అవుతూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా మేము ఫోన్ చేసినప్పుడల్లా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ యువత మీ మీ గ్రామాలలో, పట్టణాలలో, సమాజంలో మానవత్వాన్ని బ్రతికించే విధంగా ప్రతి ఒక్కరూ తను సంపాదించిన సంపాదనలో ఒక పది శాతమైన నిల్వ నీడని నిరాశ్రయులకు, ఆకలితో చనిపోకుండా, భారతదేశంలో ఆకలి చావు లేకుండా నియంత్రణ లక్ష్యంగా కూడు గుడ్డ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరూ మనలా సమాజంలో బ్రతుకున్నటువంటి అనాథలకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనగామ అమ్మ ఫౌండేషన్ ఆలోచన ఆశయాన్ని మరింత ముందుకు తీసుకు.